హలో నమస్తే, నేను journalist ynr. దేశంలో ఎన్నికల వాతావరణం చూస్తూ ఉన్నాం. ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. సో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ధన ప్రవాహం దేశంలో ఏ రకంగా ఉంది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. Election commission చెప్తున్న లెక్కల ప్రకారం జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నగదు పట్టుకున్నారు. పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నగదు పట్టుకున్నారు. దాదాపు రోజు వంద కోట్ల రూపాయలకు పైగానే నగదుని స్వాధీనం చేసుకున్నారు. సో ఈ స్థాయిలో మనీ ఫ్లో బయట జరుగుతోంది. ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న మనీ ఫ్లో కావచ్చు, ఎన్నికలతో సంబంధం లేకుండా జరుగుతున్న మనీ ఫ్లో కూడా కావచ్చు. బట్ మెజారిటీ మనీ ఇందులో ఎన్నికల కోసం తరలిస్తున్న మనీగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి సంవత్సరం రకరకాల ప్రాంతాల్లో ఎన్నికలు జరుగుతుంటాయి. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా, ప్రధానంగా ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా చాలా పెద్ద ఎత్తున డబ్బులు పట్టుకోవడం చూస్తున్నాం. Election commission అధికారులు, పోలీసులు స్పెషల్గా దాడులు చేసి మరీ, సో నిఘా పెట్టి మరీ ఇటువంటి మనీ ఫ్లోను ఆపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా పెద్ద ఎత్తున మనీని పట్టుకుంటూ ఉంటారు. అయితే ఎన్నికల సమయంలో డబ్బు దొరికింది, డబ్బు పట్టుకున్నారు, ఈ వార్తలు మాత్రమే చూస్తూ ఉంటాం. ఆ తర్వాత డబ్బు ఏం చేస్తారని తెలియదు. ఇప్పుడు జనవరి ఒకటి నుంచి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్ల రూపాయలు దేశంలో పట్టుకున్నారంటే ఇంకా ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఈ ఫ్లో ఏ స్థాయిలో ఉంటుందో ఊహించుకోవచ్చు. కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈజీగా మనీ ఫ్లో, మనీ పట్టుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో అధికారులు అఫీషియల్గా స్వాధీనం చేసుకుంటున్న మనీయే రోజు వంద కోట్ల రూపాయలకు పైగా ఉంటుంటే దేశవ్యాప్తంగా, ఇది కాకుండా, ఇది తెలియకుండా ఇంకా జరిగే మనీ ఫ్లో ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. భారతదేశంలో ఎన్నికలు ఎంత ఖరీదయ్యాయి అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చూడొచ్చు. అయితే ఈ మనీ పట్టుకుంటున్న సందర్భంలో ఆ తర్వాత ఈ మనీని ఏం చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు? ఇలా మనీ తరలిస్తున్న వాళ్ళలో కనీసం ఓ టెన్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో ఎన్నికల కోసం తరలిస్తున్న వాళ్ళుగా నిర్ధారణ అవుతుంది కదా. మిగతా వాళ్ళంటే రకరకాల కారణాలు చూపేసి మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి తీసేసుకుంటున్నారు. చాలా సందర్భాల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కోర్టులకు వెళ్ళి ఇగో ఇది పలానా పలానా మా దగ్గర ఈ రిసి రిసిప్ట్లు ఉన్నాయంటూ చెప్పి, లేకపోతే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలకు సంబంధించి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి తెచ్చేసుకుంటున్నారు. డబ్బులు పట్టుకున్న డబ్బులు ఎవరి దగ్గర నుంచి అయితే పట్టుకున్నారో వాళ్ళు మళ్ళీ. కానీ ఎన్నికల కోసం తరలిస్తున్న డబ్బులుగా, పార్టీల వ్యక్తుల, పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల వాహనాల్లో తరలిస్తున్న డబ్బులుగా, పార్టీల కార్యాలయాల్లో తరలిస్తున్న డబ్బులుగా కూడా కొన్ని పట్టుకుంటున్నారు. వాటిని ఏం చేస్తున్నారు? అలా డబ్బు దొరికిన సందర్భంలో ఫలానా వ్యక్తికి సంబంధించిన డబ్బు ఇక్కడ దొరికింది కాబట్టి ఈయన్ని డిస్క్వాలిఫై చేస్తున్నాం అని ఎక్కడైనా ఉందా? ఏ ఒక్కరినైనా డిస్క్వాలిఫై చేశారా? అలా ఎన్నికల్లో డబ్బులు పంచిపెట్టాడు కాబట్టి, ఎన్నికల్లో డబ్బులు పంచుతూ దొరికాడు కాబట్టి, ఎన్నికల సమయంలో ఇగో పలానా లెక్క తేలని డబ్బే డబ్బు ఆ అభ్యర్థిది కాబట్టి ఓ వ్యక్తిని ఎన్నికల బరి నుంచి తప్పిస్తున్నాం లేకపోతే డిస్క్వాలిఫై చేస్తున్నాం అని election commission చెప్పడం అనేది ఎక్కడన్నా చూసామా? ఎక్కడా కనపడదు. సో మరి ఇప్పుడు ఈ డబ్బులు పట్టుకోవడం, బయటకు చూపించడం, మళ్ళీ తర్వాత వాళ్ళకి ఇచ్చేయడం దేనికి?
మేము బాగా పనిచేస్తున్నాం అని చెప్పుకోవడానికా? సంవత్సరం సంవత్సరం అంటే ఎలక్షన్ టు ఎలక్షన్ ఈ మనీ ఫ్లో పెరుగుతోంది, మీరు పట్టుకుంటున్న మనీ సంఖ్య కూడా పెరుగుతోంది, దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరుగుతోంది. పెరుగుతుందంటే దాని అర్థం ఏంటి? ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడితే, ఎన్నికల్లో మన డబ్బు కనుక అధికారులకు దొరికితే మనం డిస్క్వాలిఫై అవుతామనే భయం అభ్యర్థులకు లేకపోవడం. డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం మనకు ఉండదేమో అనే భయం అభ్యర్థుల్లో లేకపోవడం. ఎన్నిక ఈవెన్ గెలిచిన తర్వాత కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టి గెలిచానో లేకపోతే నాకు సంబంధించిన డబ్బు ఎక్కడో దొరికితే నేను గెలిచిన నా మెంబర్షిప్ ఎమ్మెల్యేగానో ఎంపీగానో గెలిస్తే అది కూడా పోతుందనే భయం అభ్యర్థుల్లో లేకపోవడం. సో ఈ డబ్బులు పట్టుకుంటున్నారు ఓకే, ఈ పట్టుకుంటున్న డబ్బులు ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయడాలు ఇవన్నీ కూడా ఒక ప్రహాసనంగా మారకుండా మనీ దొరికితే సీరియస్గా చర్యలు ఉంటాయనే ఒక ఇంప్రెషన్ కలిగించకపోతే, ఆ తరహా చర్యలను election commission తీసుకోకపోతే, మీరు పన్నెండు వేల కోట్లు పట్టుకున్నాం, పదమూడు వేల కోట్లు పెట్టుకున్నాం, వేల కోట్లు పట్టుకున్నాం, చాలా సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహిస్తున్నాం అని చెప్పుకుంటే అది మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇనీషియల్గానే ఈ టైంలోనే ఇమీడియట్గా ఆలస్యం చేయకుండా పదిహేను రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో ఆ డబ్బు ఎవరిదో తేల్చండి. ఆ డబ్బు ఏ అభ్యర్థికి సంబంధించిన వాడిదైతే వాడిని డిస్క్వాలిఫై చేసేయండి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయకుండా చేయండి. ఎందుకు మనీ ఫ్లో ఆగదో చూద్దాం. ఆ రకమైన చిత్తశుద్ధి ఎన్నికల కమిషన్ అధికారుల్లో ఉండాలి. అన్ఫార్చునేట్ ఉండట్లేదు, ఉండాలని కోరుకుందాం. Thank you.